హ్మ్.
ఎలాంటిది? ఇది ఎవరు మాట్లాడుతున్నారు అంటే దాంట్లో కూడా సంపద సృష్టి.
హ్మ్. హ్మ్. అవును.
టోల్గేటు, ఇరిగేషను, పవరు, ఇవన్నీ, దానికి తోడు సంక్షేమ పథకాలు ఆపడం వల్ల అది సంపద సృష్టిగా
హ్మ్. హ్మ్. ప్రభుత్వం మీద భారం పడకుండా ఇదొక మంచి విధానం అని, అంటే ఒకసారి పాజిటివ్‌గా ఆలోచిస్తే బాబు గారు తీసుకున్న నిర్ణయం ఒక మంచి విధానం అని ఎందుకు అనుకోలేం?
ఖచ్చితంగా అనుకోవచ్చు.
హ్మ్.
డబ్బులు కట్టేవాడిగా
ఎందుకంటే ఇందులో కూడా ఇది క్లియర్‌గా ఆయన చెప్పింది, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని కొన్ని చోట్ల వీళ్ళకి ఈ టోల్ ఛార్జ్ ఉండవు అనేది. అంటే మిడిల్ క్లాస్ మీద మాత్రమే ఈ భారం వేసి, ఆ డబ్బులతో రోడ్లు వేసేసి, మిగిలిన ఇప్పుడు మనం అనుకున్న రోడ్ ట్యాక్స్‌లు ఇవన్నీ ఎలాగా సంక్షేమానికి కొంత మళ్లింపు అనేది జరుగుతది. jagan గారు అదే చేశారని వీళ్ళు చెప్పేది. ఇప్పుడు వీళ్ళు కూడా అదే చేయబోతున్నారా? సూపర్ 6 లాంటిది ఎటువంటి ఇబ్బంది లేకుండా అమలు చేయాలంటే ఇటువంటి విధానాలు, ఇటువంటి సంపద సృష్టిలు మన జేబులోంచి డబ్బులు తీసే ఖర్చు పెట్టించడం అనేది తప్పదా?
అదే తప్పదా. నేను ఇప్పుడు వాళ్ళు అన్నదేంటి, సంపద సృష్టించడం అంటే జనం అనుకున్న సంపద సృష్టి వేరు, మధ్యతరగతి మీద భారాలు వేస్తారని పేదల మీద భారం.
అది వేరు. అవును. అనుకోలేదు.
ఇప్పుడు పేదవాడికి ఒక ఇది నడుపుతాడు, దాన్ని ఏమంటారు, మినీ వ్యాన్ నడుపుతున్నాడు, వాడేమి ధనవంతుడు కాదు, లారీ చేస్తాడు.
హ్మ్. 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 అవును. వాడు అవసరం రీత్యా కొనుక్కుంటాడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు డబ్బులు కట్టాలిగా.
హ్మ్.
మధ్యతరగతి ఇప్పుడు చిన్న కారు కొనుక్కున్నాడు, ఎందుకు ఈ బాధపడలేక, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు ఈ పడలేక వాడు ఇప్పుడు బాధితుడేగా.
హ్మ్. హ్మ్. ఈ వెహికల్స్. హ్మ్. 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 అంతే, అదే అంటున్నాను. హ్మ్.
కానీ మనం సంపద సృష్టి అంటే జనం.